రష్యా-ఉక్రెయిన్ సరిహద్దుల్లో భీకర పోరు జరుగుతోంది. ఉక్రెయిన్ సేనలు తమ భూభాగంలోకి చొరబడి జరిపిన దాడికి ప్రతీకారంగా ఆ దేశానికి సంబంధించిన కీలకమైన చమురు శుద్ధి కేంద్రంపై దాడి చేసినట్లు రష్యా తెలిపింది. భూమి, ఆకాశ మార్గాన ఉక్రెయిన్ జరిపే దాడులను సమర్థంగా తిప్పికొడుతున్నట్లు పేర్కొంది. మరోవైపు రష్యా సరిహద్దుల్లో మరిన్ని వైమానిక దాడులు చేయడం సహా ఓ గ్యాస్ కేంద్రాన్ని తమ నియంత్రణలోకి తెచ్చుకున్నట్లు ఉక్రెయిన్ వర్గాలు పేర్కొన్నాయి.
రెండున్నరేళ్లుగా కొనసాగుతున్న రష్యా-ఉక్రెయిన్ యుద్ధం మళ్లీ భీకరంగా మారింది. తమ భూభాగంలోకి చొరబడి ఉక్రెయిన్ దాడి జరిపిందన్న రష్యా అందుకు ప్రతీకార దాడులు చేసినట్టు పేర్కొంది. ఉక్రెయిన్ సైనిక సామాగ్రికి ఇంధనాన్ని అందించే చమురు శుద్ధి కర్మాగారంపై దాడి చేసినట్టు తెలిపింది. ఉక్రెయిన్ ఆర్మీ విభాగాలు, తాత్కాలిక స్థావరాలు, యుద్ధ ట్యాంకులు, సాయుధ వాహనాలు, తొంభై ఏడు డ్రోన్లపై దాడులు చేసినట్టు రష్యా రక్షణ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. రష్యాతో సరిహద్దు కలిగి ఉన్న తమ సుమీ ఓబ్లాస్ట్ ప్రాంతంలో పుతిన్ సేనలు వైమానిక దాడులను తీవ్రం చేశాయని ఉక్రెయిన్ వర్గాలు పేర్కొన్నాయి. ముప్పై గైడెడ్ బాంబులను రష్యా ప్రయోగించినట్టు తెలిపాయి. తమ భూభాగంలోని కార్కోవ్, టోరెట్స్క్, పోక్రోవ్స్ దిశలలో రష్యా డజన్ల కొద్దీ దాడులకు పాల్పడగా వాటిని తిప్పికొట్టినట్టు పేర్కొన్నాయి. మంగళవారం సాయంత్రం దాదాపు వెయ్యి మంది ఉక్రెయిన్ సైనికులు, పదకొండు యుద్ధ ట్యాంకులు, ఇరవై సాయుధ వాహనాలతో తమ కుర్స్క్ రీజియన్లోని సుర్జా పట్టణంలోకి ప్రవేశించినట్లు రష్యా తెలిపింది. తమ భూభాగాన్ని ఆక్రమించుకోవాలనే లక్ష్యంతో చొరబడిన ఉక్రెయిన్ సేనలతో రష్యా సైనికులు పోరాడుతున్నట్లు పేర్కొంది. ప్రజలు ఎవరూ బయటకు రావద్దని ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించింది. యుద్ధ విమానాలను సైతం రంగంలోకి దించింది. ముందు జాగ్రత్తగా ప్రమాదకర ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించింది. కుర్స్క్ రీజియన్లో అత్యయిక స్థితి విధించినట్లు ఆ ప్రాంత గవర్నర్ అలెక్సీ స్మిర్నోవ్ ప్రకటించారు. శత్రు సైనికులను తరిమికొట్టడం కోసమే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్ చర్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని అధికారులతో నిర్వహించిన సమావేశంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్నారు. జనావాసాలపైకి విచక్షణారహితంగా దాడులు చేస్తున్నారని ఆరోపించారు. రష్యా సేనలు ఉక్రెయిన్ బలగాలతో భీకర పోరు కొనసాగిస్తున్నట్లు మాస్కో తెలిపింది. ఇప్పటి వరకు ఐదుగురు సామాన్య పౌరులు మరణించినట్లు పేర్కొంది. మరో ముప్పై ఒక్క మంది తీవ్రంగా గాయపడ్డట్లు తెలిపింది. వీరిలో ఆరుగురు చిన్నారులు ఉన్నట్లు వెల్లడించింది. దీనిపై ఇప్పటి వరకు ఉక్రెయిన్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత ఈ స్థాయిలో ఉక్రెయిన్ బలగాలు రష్యా భూభాగంలోకి ప్రవేశించడం ఇదే తొలిసారి. మరోవైపు సుర్జా పట్టణంలోని గ్యాస్ కేంద్రాన్ని ఉక్రెయిన్ బలగాలు తమ నియంత్రణలోకి తీసుకున్నట్లు ఉక్రెయిన్ ఎంపీ ఓలెక్సీ హోన్చరెంకో బుధవారం సాయంత్రం ప్రకటించారు. రష్యా నుంచి ఐరోపా దేశాలకు ఈ కేంద్రం నుంచే గ్యాస్ సరఫరా అవుతోంది. ఈయూకి గ్యాస్ ను సరఫరా చేసేందుకు రష్యాకు ఉన్న ఏకైక మార్గం ఇదే. హోన్చరెంకో తాజా ప్రకటనతో రష్యాలోకి తమ బలగాలు ప్రవేశించినట్లు ఉక్రెయిన్ అనధికారికంగా అంగీకరించినట్లేనని మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి.